హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number forty two R C B versus double R మధ్య మ్యాచ్లో ఆర్సీబీ ఎట్టకేలకు హోమ్ గ్రౌండ్లో మ్యాచ్ అయితే గెలిచి ట్వెల్వ్ పాయింట్స్ని సంపాదించి ఆర్సీబీ ఫోర్త్ ప్లేస్లో ఉన్న ఆర్సీబీ సెకండ్ ప్లేస్కి అయితే రావడం అయితే జరిగింది. మంచి నెట్ రన్ రేట్ని పెంచుకోవడం అయితే జరిగింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక స్మాల్ స్మాల్ ఇన్ఫర్మేషన్. మొన్న కశ్మీర్లో ఇట్లా ఇన్సిడెంట్ అయింది కదా, అయితే ఇండియా పాకిస్తాన్ మధ్య ఐసీసీ మ్యాచెస్ కూడా నిలిపివేసే అవకాశాలు ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. అంటే బీసీసీఐ వాళ్ళు ఐసీసీకి లెటర్ రాశారని తెలుస్తుంది. అంటే గ్రూప్ స్టేజ్లో ఐసీసీ మ్యాచెస్లో ఇండియా పాకిస్తాన్ మ్యాచెస్ చూడకపోవచ్చు అన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ విషయం పట్ల ఐసీసీ ఇంకా ఎలాంటి రెస్పాండ్ అయితే ఇవ్వలేదు. ఒకవేళ ఏమైనా అప్డేట్ వస్తే మాత్రం I will do. ఎందుకంటే ఇప్పటివరకు అయితే బీసీసీఐ పెద్దలు ఈ విషయం పట్ల జాగ్రత్త వహించి లెటర్ కూడా రాశారు. అయితే ఒకవేళ ఐసీసీ ఈవెంట్లో ఇండియా పాకిస్తాన్ మ్యాచెస్ కనుక ఆడితే ఎట్టి పరిస్థితుల్లో ఇండియాతో ఉన్న గ్రూప్లో మాత్రం పెట్టకూడదని కూడా వేరే విషయం వినిపిస్తుంది. అంటే గ్రూప్ బిలో అయినా ఉండాలి పాకిస్తాన్, ఇండియాతో ఉన్న గ్రూప్లో మాత్రం ఉండకూడదని ప్రతిపాదన అయితే పెట్టింది ఐసీసీకి. సో పెద్ద ప్లానే అని చెప్పుకోవచ్చు. సో మరి ఎలాంటి బాధ్యతలు తీసుకుంటారు అనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విషయం పట్ల మీ ఒపీనియన్స్ ఏంటో కామెంట్ చేయండి. Thank you friends. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఆర్ఆర్. మంచి పర్ఫార్మెన్స్ అయితే ఆర్సీబీ వైపు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫిలిప్ సాల్ట్ గురించి మనందరికి తెలిసిందే, ఫస్ట్ ఫోర్ ఓవర్స్లో ఫాస్ట్ బౌలర్స్కి మంచి అనుకూలంగా ఉంది, స్వింగ్ లభిస్తుంది, సీమ్ పైన హిట్ చేస్తున్నారు, స్టడీగా ఆడారు. అయితే మధ్య మధ్యలో బౌండరీస్ కన్సిడర్ చేశారనుకోండి, అది వేరే విషయం. బట్ ఫిఫ్త్ ఓవర్ నుంచి చాలా పూర్తిగా అటాక్ చేశారని చెప్పుకోవచ్చు. పవర్ ప్లే ముగిసే సమయానికి fifty nine score. Strategy timeout. Strategy timeout తర్వాత హసరంగాని అటాక్లోకి తీసుకొచ్చాడు పరాగ్. దానికి తగ్గట్టుగా రిజల్ట్ పొందారు. సిక్స్టీ వన్ పార్ట్నర్షిప్ అయితే బ్రేక్ అయింది.
ట్వంటీ సిక్స్ రన్స్ వేసి ఫిలిప్ సాల్ట్ అవుట్ అయిన తర్వాత మన దేవదత్ పడిక్కల్ ఎక్కడైతే వదిలేశాడో అక్కడి నుంచే మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ చేశాడు తన ఫామ్ని. పంజాబ్ కింగ్స్తో ఆడిన తర్వాత తన ఫామ్ హయాం అవుతూ వస్తుందని చెప్పుకోవచ్చు. సో మంచి ఫిఫ్టీ రన్స్ అయితే చేశాడు. వీళ్ళ మధ్య మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. నైంటీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. నైంటీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన టైంలో మంచిగా రన్స్ చేస్తున్న టైంలో ఎగ్జాక్ట్లీ ఫిఫ్టీ రన్స్ వేసి సందీప్ శర్మ బౌలింగ్లో అవుట్ అవడం జరిగింది పడిక్కల్. ఓవర్ల వ్యవధిలో విరాట్ కోహ్లీ కూడా సెవెంటీ రన్స్ వేసి ఎట్టకేలకు అవుట్ అవడం అయితే జరిగింది. కానీ అనవసరపు రన్కి వెళ్ళి మంచి రన్స్ ఫీస్ట్ వస్తున్న టైంలో అంటే పటిదార్ కొంచెం నిరాశపరిచినప్పటికీ జితేష్ శర్మ, టిమ్ డేవిడ్ టిమ్ డేవిడ్ని కొంచెం అప్ the order పంపించారు. ఎందుకంటే ఫైవ్ ఓవర్స్ ఉన్నాయి, ఎలాగో ఫినిషింగ్ డెత్ ఓవర్స్ ఉన్నాయి కాబట్టి ఫినిషింగ్ చేస్తాడన్న ఉద్దేశంతో మూవ్ కరెక్టే. ఎందుకంటే తను వచ్చిన మూవ్లో మంచి రన్స్ కూడా చేశాడు, ట్వంటీ త్రీ రన్స్ అయితే చేశాడు. బట్ అనవసరంగా రన్అట్ అయితే అవ్వడం అయితే జరిగింది. ఎక్స్ట్రాస్ మాత్రం చాలా చాలా ఘోరంగా ఇచ్చారని చెప్పుకోవచ్చు. క్యాచెస్ పట్టుకోలేదు, క్యాచెస్ మిస్ చేశారు, సింపుల్ సింపుల్ క్యాచెస్ అయితే మిస్ చేశారు. దానివల్ల కొన్ని త్రోస్ కూడా రాంగ్గా వే వేయడం వల్ల వైట్స్ కూడా చాలా రావడం వల్ల మొత్తం ఫిఫ్టీన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. సందీప్ శర్మకి రెండు వికెట్లు రాగా ఆర్చర్కి, హసరంగాకి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన డబల్ ఆర్స్కి సూపర్ స్టార్ట్ వచ్చింది. ఆ స్టార్ట్ని ఏం మాత్రం యూజ్ చేసుకోలేదని చెప్పుకోవచ్చు. ఫిఫ్టీ టూ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. సిక్స్టీన్ రన్స్ వేసి వైభవ్ అవుట్ అయ్యాడు. రెండు సిక్సర్లు ఉన్నాయి తన ఇన్నింగ్స్లో అంతే. తర్వాత యశస్వి జైస్వాల్తో కొన్ని పార్ట్నర్షిప్స్ బిల్డ్ అయినప్పటికీ యశస్వి జైస్వాల్ కూడా ఎంతోసేపు నిలదక్కోలేదు. తన అవుట్ అయ్యే సమయానికి స్కోర్ సెవెంటీ టూ. తర్వాత వికెట్ల పరంపర పడుతూనే ఉంది. దేవదత్ పడిక్కల్ని అవుట్సబ్ చేసి ఇంపాక్ట్ సబ్గా సుయాష్ శర్మని తీసుకున్నారు. తీసుకున్న దానికి న్యాయం చేశాడు. ఎందుకంటే కట్టడి చేశాడు తన బౌలింగ్లో. రన్ చాలా చాలా పొదుపుగా ఇచ్చాడని చెప్పుకోవచ్చు. దానివల్ల రన్ రేట్ పెరిగింది.
Hello India plus nine one seven five six nine zero nine zero one one four is calling.
కాకపోతే last వరకు మంచి move చేశాడని చెప్పుకోవచ్చు.
Thank you.
మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. ఫార్టీ సెవెన్ రన్స్ అయితే చేశాడు. ఫార్టీ సెవెన్ రన్స్ జురెల్ ఉన్నాడు ఫార్టీ సెవెన్ రన్స్ చేసి. కానీ రియాన్ పరాగ్, నితీష్ రాణా కొన్ని రన్స్ చేసినప్పటికీ వాళ్ళు చివరి వరకు ఉండలేకపోయారు, క్రీజ్లో టైం స్పెండ్ చేయలేకపోయారు. లాస్ట్ టూ ఓవర్స్లో ఎయిటీన్ రన్స్ వేయాలి. Easy equation. హేజిల్‌వుడ్ వచ్చాడు, ఒకటే ఒక రన్ ఇచ్చాడు, ఒక వికెట్ కూడా తీసుకున్నాడు. మొత్తం ఆర్సీబీ వైపు మొమెంటం మొత్తం షిఫ్ట్ అయిపోయింది. లాస్ట్ ఓవర్లో జస్ట్ ఫైవ్ రన్స్ వేసి టూ వికెట్స్ అయితే కోల్పోవడం జరిగింది. So one one ninety four రన్స్కే restrict చేయగలిగారు అని చెప్పుకోవచ్చు. సో ఎక్స్ట్రాస్ వీళ్ళు ఓన్లీ ఫైవ్ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. ఇక వీళ్ళ సైడ్ నుంచి హేజిల్‌వుడ్ మంచిగా బౌలింగ్ చేయడం వల్ల తనకి ఫోర్ వికెట్స్ అయితే రావడం జరిగింది. కృనాల్ పాండ్యా మెయిన్గా పవర్ ప్లే అయిపోయిన తర్వాత తనని యూజ్ చేశారు. తను కూడా రెస్పాండ్ అయిన విధానం అద్భుతం అని చెప్పుకోవచ్చు. టూ వికెట్స్ తీసుకున్నాడు. తర్వాత భువనేశ్వర్కి, యష్ దయాల్కి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే మంచి ఫోర్ వికెట్స్ తీసి అద్భుతమైన స్పెల్ వేసినటువంటి మన హెజల్వుడ్కే player of the match award అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు match number forty three C S K versus S R H for the first time ఆడుతున్నారు. మరి ఎస్ఆర్హెచ్కి మంచి విన్నింగ్ క్రూషియల్ అని చెప్పుకోవచ్చు. ఈరోజు మ్యాచ్ ఎవరైతే ఓడిపోతారో డైరెక్ట్గా అస్సాం టికెట్ బుక్ చేసుకోవాల్సిందే, అంతే. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.